అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా సాయం పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఆయన ఏం చెప్పారంటే, మనకు మేము తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు అందరికీ కూడా మేము సాయం చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి వారు ఊహించినట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క మే నెలలో మనకి ఈ యొక్క పథకాన్ని ఈ పథకం ద్వారా సాయం అందించేందుకు క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఎదురు చూస్తున్నట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరొకసారి తాజా సమాచారం అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కన షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసి వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే విధంగా కూడా మీరు చేయండి. అలాగే మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటికే మనకు ఎన్నో వాయిదాలు అయితే పడ్డాయి. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఇక్కడ క్లారిటీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు పడట్లేదు, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలను కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా ఎవరైతే గత ప్రభుత్వం నుంచి రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్నారో వారికి, అలాగే ఇప్పుడు కొత్తగా మన కూటమి ప్రభుత్వంలో పిఎం కిసాన్ పథకానికి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి, ఇంకా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి మాత్రం అప్లై చేసుకోవడానికి ఇంకా అవకాశం అయితే కల్పించలేదు. మరి దీనికి సంబంధించి కూడా అవకాశాన్ని కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అవకాశాన్ని కల్పించినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది. తప్పకుండా మీకు అందరికీ కూడా యొక్క డబ్బులు అనేది జమ చేయబోతుందన్నమాట. మరి డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా మనకు యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే అర్హుల జాబితాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. అర్హుల జాబితాలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయి, ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత డబ్బులను అయితే విడుదల చేశారు. ఈ 19వ అంటే పిఎం కిసాన్ ద్వారా 3 విడతల్లో 6,000 రూపాయలను అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ 20 విడత డబ్బులు రావాలన్నా, అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు రావాలన్నా కూడా ప్రతి రైతు కూడా మీరు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూనే ఉన్నాను, ఎవరో కూడా కొంతమంది రైతులు చేసుకున్నారు, ఇంకా కొంతమంది రైతులు చేసుకోలేదు. మరి ఈ వారంలో మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు విడుదల కానటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని దీని ప్రకారం మీరు అప్లై చేసుకోవడం, ముందుగా అర్హత ప్రకారం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అర్హత లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అర్హత ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. మరి అర్హత ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ అర్హత లేకపోతే కనుక మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే మరొకసారి సూచించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క సాయం ఎప్పుడు వస్తుందో అని చెప్పేసి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్లారిటీగా ఉన్నాయి. ఈ యొక్క డబ్బులను ఈ నెల రెండవ అంటే చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి 26వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీరు చాలా క్లారిటీగా ఉన్నారు రైతులంతా కూడా ఈ యొక్క సాయాన్ని పొందుకోవడానికి. మరి మీరు ఊహించినట్లుగానే ఇక్కడ ప్రభుత్వం కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. కాకుండా ఈ డబ్బులు అయితే వచ్చేస్తాయి. అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రైతు భరోసా పిఎం కిసాన్ ఏ విధంగా పడ్డాయో అదే విధంగా పడడం జరుగుతుంది. మరి మీ ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ ఎలా పూర్తి చేసుకోవాలంటే ముఖ్యంగా చూసుకుంటే మనము ఈ యొక్క ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చొని pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్తో పాటు ఈ యొక్క ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి మీరు ఈ యొక్క ఓటీపీ అనేది ఎంటర్ చేసి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఇదొక మార్గము. లేదంటే ఏదైనా సిఎస్సి సెంటర్ లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇది ఏ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఈ రెండు విధాలుగా కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసేయండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ పూర్తి చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి వెంటనే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఇక ఈకేవైసీ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా ప్రతి రైతు కూడా మీకు నేను ప్రతి వీడియోలో కూడా గుర్తు చేస్తున్నాను, ఎందుకంటే డైరెక్ట్ డీబీటీ ద్వారా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లోకి డబ్బులు వేస్తుంది. ఎప్పుడైతే డీబీటీ ద్వారా డబ్బులు రావాలి అంటే మన బ్యాంక్ ఖాతాకు అన్ని వివరాలు కూడా లింక్ అయి ఉండాలి. ఎప్పుడైతే అన్ని వివరాలు లింక్ అయి ఉంటాయో అప్పుడు మాత్రమే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఏం చేస్తారంటే మీరు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక ఏదో ఒక బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి రైతన్నా కూడా, ఎందుకంటే బ్యాంక్ అకౌంట్లోకి మనకు డబ్బులు వస్తాయి కాబట్టి మనం ఖచ్చితంగా ఈ యొక్క డీబీటీ ద్వారా వచ్చే డబ్బులను పొందాలి అంటే ఈకేవైసీ మరియు NPCI link, national payments corporation India అనమాట. మనకి యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలంటే ఆధారు, ఫోన్ నెంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మీరు లింక్ అనేది చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు యొక్క బ్యాంక్ ఖాతాకు లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు తప్పనిసరిగా యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని ప్రతి రైతన్న కూడా. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా, ఎందుకంటే ఎవరికైనా సరే నిజమైనటువంటి రైతులకు మాత్రమే మేలు జరగాలి, అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే మేలు జరగాలని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచించి మనకు రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం ఏం చేసిందంటే రైతు గుర్తింపు కార్డు అనే దాన్ని ఒకదాన్ని తీసుకొచ్చింది. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నా, మరి ఈడేంటి ప్రతి వీడియోలో చెప్తున్నాడు అనుకోవద్దు. ఇప్పటివరకు కూడా 60% మంది మాత్రమే మన ఆంధ్రప్రదేశ్లో యొక్క రైతు గుర్తింపు కార్డుకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని చెప్పి ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా రైతు గుర్తింపు కార్డుకు మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, phone number ఇవి తీసుకుని వెళ్ళి మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది రైతు గుర్తింపు కార్డుకి. ఈ రైతు గుర్తింపు కార్డుకి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అందుతాయన్నమాట. మీకు 12 అంకెల రైతు గుర్తింపు కార్డును అయితే ప్రభుత్వం క్రియేట్ చేస్తుంది. ఆధార్ కార్డు మాదిరి మీకు ఒక కార్డు మాదిరి మీకు క్రియేట్ చేస్తారు. ఆ ఆధార్ కార్డు మాదిరి ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో, అంటే ఇప్పుడు మనకి ఈ నెలలో విడుదల అవుతుంది కదా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత, అంటే 8వ తారీఖున మీటింగ్ అయితే ఉంది, కేబినెట్ మీటింగు, మంత్రివర్గ సమావేశం. అక్కడ cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుంటామని చెప్పి నిన్నటి రోజున కూడా ఆయన ప్రకటించారు. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడంలో. మరి తప్పకుండా ఇప్పుడు రైతులకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అమలు చేసేందుకు, ఈ సాయాన్ని ఇచ్చేందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డేట్స్ అయితే విడుదల చేసేసారు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలంటే నేను చెప్పినటువన్నీ కూడా మీకు ఉంటేనే డబ్బులు వస్తాయండి. మీరు ఇంకా ఎవరైనా చేసుకుని రైతులున్నా, తెలియని రైతులున్నా కూడా మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ వాళ్ళందరికీ కూడా తెలియజేసేయండి. ఇన్ఫర్మేషను తెలియజేసి మీరు కనుక రెడీ చేసుకుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు.